కాభి రామయ్య గారు స్పీకింగ్ కే పటాభి నేనేనా చూడు మీ ఇంటికి ఒక కొడవాణి పంపించాను చూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరుషత్తి కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఉన్నాయే అవున ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళడానికి రావడానికి మీ కార్లో వీలు అవుతుందా నాయనా ఆత్మమిత్రుడు విస్నాథం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే వాడాయా మోసుకుపోతాను స్నేహం అంటే స్నేహయా అవును స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను అలాగే ఉంటాను థ్యాంక్ యూ పర్వాలేదులేండి మీకు అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటుంది క్షమించండి వస్తా చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు చలివిడి ఇచ్చారు పల్లెటూరు పలా చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకోండి తాతాయం కర్మ గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో రానిస్తున్నా తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచం ఏమంటారా థ్యాంక్స్ ఇవాంటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ట్ చేయించుకోమన్నారు మీరేమంటారు అని చెప్పండి మీరు బాగుంటున్నట్టు చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి అందంగా ఉంటుంది బాబారు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయటమ్మా కాలేజీకి బయలుదేరారా ఆలోచించాడి మరి అంత కొట్టద్దమ్మా అదేం కాదు నక్కయ్య గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటా పాపం అంత కష్టపడుతున్నా కొత్తగా సార్ అవునవును దయ జాగ్రత్త తీసుకెడు ఎవండి యాభై రూపీస్ ఇవ్వండి యాభై ఎందుకు ఎందుకేమండి నేను నా ఇవ్వండి అంతే తెలుసు ముందు మీరు ఇవ్వండి గుడ్ నానా వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ అబే మొత్తం వందేగా మరి చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్పనుకుంటుంది